ఈ 4 రాశుల్లో పుట్టిన వారికి భక్తి భావాలు ఎక్కువ. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకే చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారు చంద్రుడి ప్రభావంతో చాలా భావోద్వేగంగా ఉంటారు. వీరు దైవత్వం గురించి ఎక్కువగా సమయం అన్వేషిస్తారు. అంతేకాదు, ఆకస్మిక ఆలోచనల ద్వారా వీరికి ఆధ్యాత్మిక భావన కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు సమాజంలో మంచి కోసం, లోక కళ్యాణం కోసం పనిచేసేందుకు సిద్ధపడతారు. వీరు ఎక్కువ సమయం భక్తి శ్రద్ధలతో గడపాలని భావిస్తారు. అలాగే వృశ్చిక రాశి. వీరు ఆత్మ పరిశీలన, అనుభవాల వంటి వాటి నుంచి దైవత్వం గురించి తెలుసుకునేందుకు ప్రయత్నిస్తారు. అంతేకాదు, ఇతరులకి ప్రేరణగా నిలుస్తారు. అనేక సమస్యలు, అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకున్న తర్వాత ఆధ్యాత్మికత వైపు అడుగులు వేసేందుకు ప్రయత్నిస్తారు. ఇంకా కుంభరాశి. ఈ రాశి వారు శనిదేవుని ప్రభావంతో చాలా ఆచరణాత్మకంగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనల్ని కలిగి ఉంటారు. లోక కళ్యాణం కోసం పనిచేసేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. భగవంతుని గురించి ఎక్కువ విషయాలు తెలుసుకునేందుకు ఆసక్తి చూపుతారు. ఇక చివరగా మీనరాశి. ఆధ్యాత్మిక రంగంపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. వీరు ఎక్కువగా ఆధ్యాత్మిక యాత్రల గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలు, అనుభవాల కారణంగా ఆధ్యాత్మికత వైపు మరింత ఆకర్షణకు గురవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.